మీకు ఏది వద్దనుకుంటే అదే జరుగుతుందా? ఎక్కువ డబ్బు ఉండాలనుకుంటే అప్పుడే అసలు డబ్బే లేకుండా అయిపోతుందా? అయితే దాన్ని మార్చుకోవడానికి, అంటే మీరు ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో అదే మీ జీవితంలో జరగడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక వ్యక్తి నిజంగా తనకు కావాల్సిన దానికంటే వద్దనుకునే వాటినే ఎక్కువగా ఆకర్షిస్తుంటాడు. ఎందుకంటే వాటికి ఎక్కువగా అతను అలవాటు పడిపోయాడు కాబట్టి. తరతరాలుగా అతని సోల్ పనికిరాని విషయాలను ఆకర్షిస్తుంది. వాటి వల్లనే పదే పదే జీవితంలో దెబ్బలు తినడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి మనకు ఒక ప్రోగ్రాం చేసేశారు మన పెద్దలు. ఉదాహరణకి ఒక చిన్న పిల్లాడు స్కూల్కి వెళ్తున్నానని చెప్పినా, లేదా ఏదైనా ఊరికి వెళ్తున్నామని చెప్పినా వాళ్ళకి ఎన్నో రకాల జాగ్రత్తలు అంటే భయాలు చెప్పడం జరుగుతుంది. బాయ్ అని చెప్తే సరిపోతుంది. కానీ వారికి జాగ్రత్తలు చెప్పడం వలన, భయాల వల్ల వారి ఇన్నర్ మైండ్ నెగిటివ్నే తీసుకుంటుంది. తర్వాత తన దృష్టి లక్ష్యం మీద కాకుండా తనకి చెప్పిన జాగ్రత్త మీదే ఎక్కువగా ఉండటం వల్ల అదే స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా డబ్బు సంపద విషయానికి వచ్చేసరికి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సర్వం పోగొట్టుకోవడం జరుగుతుంది, లేదా అప్పుల పాలవ్వడం జరుగుతుంది. డబ్బు అందరికీ కావాలి, కానీ ఒక మోస్తారు డబ్బు లభించేసరికి, అవసరానికి మించిన డబ్బు వచ్చేసరికి దాన్ని ఏం చేయాలో తెలియక ఏదేదో చేసేసి దేంట్లోనో ఇరుక్కుపోవడం జరుగుతుంది. అందుకే ఇక నుండి మీకు కావలసిన డబ్బుని ఆకర్షించాలంటే ముందుగా దానికి ఒక ప్లాన్ ఇవ్వండి. అప్పుడే దాన్ని సరైన దారిలో ఉపయోగించగలుగుతారు. మనం జ్ఞానం సంపాదించడానికైనా, పాజిటివ్ పరిస్థితులను ఏర్పరచడానికైనా డబ్బు కావాలి. అందుకే ముందు డబ్బు సంపాదించాలనే కోరికను పెట్టుకోండి. అది ఈ సమాజంలోని అన్ని అవసరాలను తీరుస్తుంది. డబ్బు మీకు సకల సౌకర్యాలను అందిస్తుంది. డబ్బు సంపదలను సృష్టిస్తుంది. డబ్బు మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించేటట్లు చేస్తుంది. మీ పిల్లలకు మంచి చదువునిస్తుంది. సకల సౌకర్యాలను అందిస్తుంది. డబ్బు ధైర్యాన్నిస్తుంది. డబ్బు భరోసానిస్తుంది. సమాజంలో గౌరవాన్నిస్తుంది. ఎన్నో సమస్యలను పరిష్కరిస్తుంది. డబ్బు మీకు మంచి ఇల్లునిస్తుంది, భూమినిస్తుంది, కారునిస్తుంది. మరీ ముఖ్యంగా సరిపడినంత డబ్బు ఉంటే మనశ్శాంతి లభిస్తుంది. అందుకే డబ్బుని సంపాదించాలనే కోరిక పెట్టుకోండి. సులభంగా సంపాదించాలనే సంకల్పాన్ని పెట్టుకోండి. మీకు ఎంత సంపద, ఎంత డబ్బు కావాలో మీరే ఊహించుకోండి. పదే పదే దాని ద్వారా మీరు ఏం చేయాలో చెప్పుకోండి. అది మీ జీవితంలో వాస్తవ రూపంలోకి దాలుస్తుంది. మీరు క్లారిటీగా లేనప్పుడు ఏది సాధించలేరు. మిమ్మల్ని మీరు జయించకపోతే మీ మనసే మీ మీద పెత్తనం వహిస్తుంది. అందుకే ముందుగా అంతఃప్రవర్తనని నియంత్రించండి. మీరు దృష్టి పెట్టిన దాని మీద నిలబడడానికి గట్టిగా ప్రయత్నించినప్పుడే మీరు అనుకున్నది సాధ్యమవుతుంది.
సంపద ఒక వరం. దానికోసం మీరు చేసే ప్రయత్నం ఒత్తిడితో కూడినది కాకుండా మీ ఇన్నర్ మైండ్కి చాలా సులభంగా ఒక ఆటలాగా ఆడనివ్వండి. ముందుగా మీరేం చేయాలంటే ఇప్పుడు ఉన్న జీవితం నుండి కొత్త జీవితానికి మారడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీ మనసులో ఆ ఆలోచన వచ్చిందో కొత్త జీవితానికి నాంది పడ్డట్టు లెక్క. కొత్త అంటే ఎలా? ఒక పేపర్పై ఇక ముందు ఎలా ఉండాలి అనుకుంటున్నారో స్పష్టంగా రాయండి. ఈ కొత్త జీవితంలో మీరు ఎప్పుడూ నెగిటివ్ ఆలోచన చేయకండి. డబ్బు, సంపదతో అనేక రకాలైన సుఖ సంతోషాలతో మీరు గడపడానికి చక్కని చిత్రాన్ని గీసుకోండి. అది ఎలా ఉండాలంటే ఈ ప్రపంచంలో అత్యధిక ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, అందంగా, గొప్ప వ్యక్తిగా అందరూ అభినందించేలా ఉండాలి. మీరు ఏదైనా కావాలనుకున్నప్పుడు వెంటనే కొనేలా, ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు వెంటనే చేసేలా, వాటికి సరిపోయేంత డబ్బు మీ చేతిలో నిరంతరం ఉండేలా చిత్రించుకోండి. అలాగే ఎవరికైనా సహాయం చేయడానికి వెనకాడకుండా సిద్ధంగా ఉండేలా చూసుకోండి. ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళడానికైనా మీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుకోండి. ఎప్పుడైతే వీటన్నింటి గురించి మీరు పదే పదే ఆలోచిస్తారో అంతకు మించి మీకు ఇవ్వబడుతుంది. మీరు గీసుకున్న గిరి నుంచి బయటకు రండి. ఈ విశాల విశ్వంలో స్వేచ్ఛగా విహరించండి. ఎందుకంటే ఇదంతా మీకోసమే సిద్ధం చేయబడింది. దానిని అనుభవించే హక్కు మీకు మాత్రమే ఉంది. ప్రతిరోజు చెప్పండి, I'm great, I'm rich అని. law of attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం. ఆకర్షణ సిద్ధాంతం యొక్క ధర్మం ఏమిటంటే మనం ఏం ఆకర్షిస్తే అది మన సొంతం అవుతుంది. కానీ ఇది నమ్మశక్యంగా లేదు. ఎలా అవుతుంది? ఎందుకు అవుతుంది? ఎప్పుడు అవుతుంది? నాకే ఎందుకు అవుతుంది? అవడానికి ఎంత సమయం పడుతుంది? ఇంకా ఇది సాధ్యమా అంటూ ఆశ్చర్యపోతూ మీరు అనుమానాలను వ్యక్తపరిచిన కొద్దీ మీకు ఏమీ జరగదు. ఈ ఆకర్షణ సిద్ధాంతంలో మూడు ముఖ్యమైన విషయాలను నమ్మండి. ఒకటి, బలమైన కోరిక. రెండు, నమ్మకం. మూడు, మీరు కోరిన దాన్ని అనుభవించడం. ఈ మూడు సమాంతరంగా వచ్చిన మరుక్షణమే మీరు కోరుకునేది మీ ముందుంటుంది. ఇది విశ్వధర్మం. ప్రపంచవ్యాప్తంగా గొప్పవారందరూ ఈ మూడు సిద్ధాంతాలను పాటించి వారు కోరుకున్నవన్నీ సాధించుకున్నారు. మనలో ఉన్న డౌట్ మనల్ని వెనక్కి లాగుతుంది. మరి మన ఋషులు చేసి సాధించుకున్నదంతా law of attraction కాదా? మీరు పెట్టుకున్న ఎలాంటి నియమమైనా చివరిదాకా నిలబడండి. అప్పుడు అది ఇచ్చే ఫలితాలు ఎంత సంతృప్తిగా ఉంటాయో అనుభవించండి. సంపాదించాలనే ఆలోచనలు మీరు కలిగి ఉన్నారంటే మీరు ఖచ్చితంగా కోటీశ్వరుల జాబితాలో చేరినట్టే. సంపాదించాలనుకున్న మరుక్షణం ఖర్చు పెట్టడం కూడా తెలిసి ఉండాలి.
అప్పుడే ఖర్చుకు సరిపడా డబ్బు రావడం మొదలవుతుంది. డబ్బు పట్ల పూర్తి అవగాహనతో పాటు దాని రూపురేఖలని మీ మదిలో ప్రతీది ఊహించాలి. డబ్బు అనగానే ఒక వైబ్రేషన్ మిమ్మల్ని తట్టి లేపినప్పుడే మీరు దానికి అనుసంధానింపబడతారు. ఎప్పుడైతే మీరు దానితో మమేకమవుతారో ఇక దేని గురించి మీరు ఆలోచించే పని లేదు. అది మీ అవసరాలన్నీ తీరుస్తుంది. కేవలం డబ్బు పట్ల మీరు కృతజ్ఞత కలిగి ఉంటే చాలు. డబ్బు మీరు వేరు కాదు. డబ్బు సంపాదించడం మీ హక్కుగా భావించండి. మీరు డబ్బు కలిసి హాయిగా మీ కోరికలను తీర్చుకోండి. ఎప్పుడైతే మీరు మీ కోరికలను స్పష్టంగా చూస్తారో డబ్బు దానంతటా అదే రావడం మొదలవుతుంది. మీరు మీ ఆలోచనలని నిరంతరం డబ్బు సంపదపై పెట్టినప్పుడే అది సాధ్యమవుతుంది. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, you are the creator. మీరే సృష్టికర్త. మిమ్మల్ని మించిన వారు ఎవరూ లేరు. ఇక్కడ మీరు ఏది చెబితే అదే జరుగుతుంది. ఈ ప్రకృతితో మమేకమై జీవించిన ఋషులు మునుల వాక్కు సత్యం కాలేదా? వారందరూ విశ్వంతో మమేకమైన వారే. బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేసి మీరు కూడా విశ్వంతో మమేకమయ్యారు. మీరు కూడా అదే చేస్తున్నారు. You are the creator. మీరు ఏదైనా యాచించే స్థితిని కోల్పోయారు, ఆజ్ఞాపించే స్థితిలో ఉన్నారు. ఇది మరవకండి. ముందుగా మీరు కోటీశ్వరులు కావాలనుకున్నప్పుడు మీ ఆలోచనలు, దృక్పథాలు స్పష్టంగా మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్కి తెలియజేయండి. ఎలా అనేది అదే నిర్ణయిస్తుంది. సంపదపైన దృష్టి పెట్టండి. ప్రపంచవ్యాప్త కుబేర్ల పేర్లైనా కనీసం తెలిసి ఉండాలి. చాలామంది ప్రపంచ కుబేరులు చిన్నప్పటి నుండి కాకుండా మధ్యలో లేదా చివరి సమయంలో సంపాదించిన వారే. నిరంతరం డబ్బు సంపదపరమైన ఆలోచనలే మనల్ని ధనికులుగా మారుస్తాయి. ప్రతిరోజు చెప్పండి, I'm rich, I'm abundance, I'm great. Yes, మీరు చెప్పే ప్రతి మాట మీ మైండ్ వింటుంది. మీరు చెప్పే ప్రతి మాట నిజమవుతుంది. ఇలా ప్రతిరోజు చెప్పడం వల్ల డబ్బు రావడం మొదలవుతుంది. ఆలస్యం దేనికి? మొదలు పెట్టండి. మీరు అనుకున్నదే జరుగుతుంది. Thank you for watching.